నగరపాలక సంస్థ పరిధిలో అర్హులైన వారందరూ ఓటరుగా నమోదు చేసుకుని ఓటర్లంతా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వికాస్ మర్మట్ సూచించారు. ఓటరు నమోదు అవగాహన కోసం రెండు భారీ ప్రచార వాహనాలను నగరపాలక సంస్థ కార్యాలయ ప్రాంగణం నుంచి కమిషనర్ వికాస్ మర్మట్ ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీలో కమిషనర్ వికాస్ మర్మట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు సిటీ నియోజకవర్గ ఈఆర్ఓగా వివిధ ఓటర్ అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ప్రచార వాహనంతో ఓటర్ నమోదుపై చైతన్యం పెంచుతున్నామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు మనం ఇక్కడ Nellore Municipal Corporation and as a electoral registration officer నేను ఒక ఇనిషియేటివ్ తీసుకుంటున్నాను ఈఆర్ఓ సిటీ ప్లానర్తో పాటు. ఈరోజు ఇక్కడ టూ ట్రక్స్ రెడీ చేశాము. ఈ టూ ట్రక్స్ బేసిక్లీ ర్యాలీలో అంటే ఎందుకు తీసుకెళ్తున్నామంటే, దీనిలో మనం స్ట్రక్చర్స్ సొంతగా ప్రిపేర్ చేశాము ఓటింగ్ కోసం, అంటే అందరికీ అవగాహన ఇవ్వడానికి. ఆల్రెడీ చాలా చేస్తున్నాం మనం. ముందు కూడా ఒక ర్యాలీ పెట్టాము సిక్స్టీ వెహికల్స్తో, వన్ హండ్రెడ్ అండ్ ఫోర్ ప్లేసెస్లో క్యాంప్స్ పెట్టాము, all malls, major major areas. And ఇప్పుడు రీసెంట్లీ మనకి కాన్స్టిట్యున్సీ కూడా అవార్డు కూడా వచ్చింది one of the best electoral practices కోసం. మొత్తం చేసాము, ఇంకా చేస్తున్నాము, కంటిన్యూస్గా ఇంకా చేస్తాము. ఈరోజు టూ ట్రక్స్తో పాటు బైక్ ర్యాలీతో పాటు మనము మొత్తం సిటీలో తిరుగుతాము, అందరికీ ఒక మళ్ళీ ఒకసారి అవగాహన ఇస్తాము. ఇక్కడ కూడా అంటే మనం మొత్తం కవర్ చేసాము, కానీ ఇక్కడ కూడా ఇంకా some small one percent two percent gap ఉంటే, సపోజ్ బై ఛాన్స్ ఇప్పుడు ఏమైనా బయట నుండి ఇప్పుడు వచ్చారు నెల్లూరు సిటీకి, ఓట్ వేయాలి, కార్డ్ కావాలి, they can apply. So ఒక వన్ లాస్ట్ స్వీప్ యాక్టివిటీ కింద మనం అంటే అవగాహన ఇవ్వడానికి ఎలక్షన్ సంబంధించి how we are planning అది ఈ ర్యాలీ ద్వారా చేపిస్తాం అందరికి. మరియు మనము ఈరోజు ఈ ర్యాలీలో ఏమేమి చూపిస్తున్నామంటే, ఓటింగ్ కోసం అంటే ఎలా అప్లై చేయాలి, ఓట్ ఓట్ కావాలి ఓట్ కావాలి అంటే ఎలా అప్లై చేయాలి, EPIC card. Second, we are also going to tell people about if there is any issue, any improper photo or anything. Already clear చేసాము, there is no pendency, pendency ఏం లేదు. కానీ ఇక్కడ కూడా అంటే ప్రజల ప్రకారం అంటే ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఈ ర్యాలీ చూసుకొని ఇంకా మన దగ్గర రావచ్చు. అనౌన్స్మెంట్స్ కూడా ఉంటుంది, మనకి హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. అండ్ అదర్ then that మనము ఈ ర్యాలీ ద్వారా ఇంకా ఒక మాట అందరికీ చెప్తామంటే దట్ అందరూ ఖచ్చితంగా ఓటింగ్ కోసం అంటే ఇప్పుడు కూడా డేట్ వస్తే ఆ రోజు రావాలి, ఓటు టర్న్అవుట్ మనకి మ్యాక్సిమం ఉండాలి. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్, ఒక సక్సెస్ఫుల్ డెమోక్రసీకి ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ మూడు పాయింట్స్ మీద ఈరోజు ర్యాలీ ద్వారా అందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నాం. మనతో పాటు ఆల్ మన ఆఫీస్ స్టాఫ్ ఉన్నారు.